నిజామాబాద్ జిల్లాలో కొందరు పోలీసులు వసూలు రాజా అవతారం ఎత్తారు. అందిన చోటల్లా ఆమ్యామ్యాలు లాగించేస్తున్నారు. ఇలా వారం రోజుల్లో ఇద్దరు ఏసీబీకి దొరికిపోవడం నిజామాబాద్ జిల్లాలో హాట్ టాపిక్ గా మారింది.
నిజామాబాద్ పోలీసులకు ఏసీబీ ఫీవర్ పట్టుకుంది. వారం రోజుల్లో ఇద్దరు ఎస్హెచ్ఓలు లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికిపోయారు. కామారెడ్డి జిల్లా Lingampet S I Arun, station writer Thota Ramaswamy పదివేల రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది. స్టేషన్ బెయిల్ వ్యవహారంలో అప్పటికి ముప్పై వేలు తీసుకున్న అధికారులు మరో పదివేల కోసం వేధించగా బాధితులు ఏసీబీకి ఫిర్యాదు చేయగా వారిని కటకటాల వెనక్కు పంపారు. అలాగే వారం రోజుల క్రితం వారిని ఎస్ఐ కృష్ణకుమార్ ఇరవై వేలు లంచం తీసుకుంటూ దొరికిపోయారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా విషయానికొస్తే స్టేషన్ బెయిల్ కోసం ఎస్ఐలు వసూళ్లకు పాల్పడుతున్నారు. స్టేషన్ బెయిల్ కొందరి పోలీసులకు కాసులు కురిపిస్తున్నాయి. కొద్ది రోజుల క్రితం ఉద్యోగాల పేరుతో తిరిగి ఇబ్బంది పెడుతున్న కామారెడ్డి డీసీఆర్ డీఎస్పీ మదర్లాల్ పై కేసు నమోదైంది. అలాగే మంచిర్యాల పరివాహక ప్రాంత పోలీస్ అధికారులు ఇసుక ర్యాంపుల ఓనర్ల దగ్గర నుంచి నెలవారీగా డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. జిల్లాలోని కొందరు ఎస్ఐలు, కొందరు సీఐలు వసూళ్ల పనిలోనే ఉన్నారని విమర్శలు కూడా గతం నుండి వినిపిస్తూనే ఉన్నాయి. శాంతి భద్రతలు, నేరాలు అదుపు చేయాల్సిన పోలీసులు ఇలా లంచాలు తీసుకుంటూ మొత్తం డిపార్ట్మెంట్కే చెడ్డ పేరు తెస్తున్నారని జనం నుంచి టాక్.